నమస్కారం. ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు వారసూలకు చాలా ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. పరమేశ్వరుడు వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రదేశంలో తన త్రిశూలాన్ని నేల మీద ఉంచుతాడు. దాన్ని వారసూల అనే ప్రే పేరుతో పిలుస్తారు. ఈ వారసూలను పాటించి ప్రయాణాలు చేసినట్లయితే ప్రయాణాలు విజయవంతంగా పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే ఆదివారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు తూర్పు దిక్కు వైపు ప్రయాణం చెయ్యరాదు. దీన్ని వారసూల అంటారు. అలాగే సోమవారం రోజు, శనివారం రోజు తూర్పు దిక్కు వైపు ప్రయాణాలు చెయ్యరాదు. శుక్రవారం రోజు పడమర దిక్కు వైపు ప్రయాణాలు చేయరాదు. మంగళ బుధవారాల్లో ఉత్తర దిక్కు వైపు ప్రయాణం చేయకూడదు. గురువారం దక్షిణ దిక్కు వైపు ప్రయాణం చేయకూడదని మనకి శకున శాస్త్రంలో వారసూల గురించి చెప్పడం జరిగింది. అయితే అత్యవసరంగా ఆ దిక్కువైపు ప్రయాణం చేయవలసి వస్తే వారాన్ని బట్టి ఒక ప్రత్యేకమైనటువంటి పదార్థాన్ని స్వీకరించి ప్రయాణం చేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కో దిక్కువైపు వారసూల ఉంటుంది. ఆ దిక్కువైపు ప్రయాణం చేయకూడదు. అయినప్పటికీ ఒక ప్రత్యేకమైన పదార్థాన్ని స్వీకరించి వారంలో వచ్చే ఏడు రోజుల్లో పని మీద బయటికి వెళితే వారసూల ప్రభావం ఉండదు. మీ పనులు సులభంగా పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆదివారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తమలపాకు తిని బయటికి వెళ్ళాలి. సోమవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని బయటికి వెళ్ళాలి. మంగళవారం పని మీద వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని బయటికి వెళ్ళాలి. బుధవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని ధనియాలు నోట్లో వేసుకుని వెళ్ళాలి. గురువారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు జీలకర్ర కొద్దిగా నోట్లో వేసుకుని వెళ్ళాలి. శుక్రవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెరుగు కొద్దిగా పంచదార నోట్లో వేసుకుని వెళ్ళాలి. శనివారం కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు అల్లం ముక్క ఒకటి ఆవు నెయ్యిలో ముంచి దాన్ని నోట్లో వేసుకుని వెళ్ళాలి. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పదార్థం తిని వెళితే వారసూల ఉన్నప్పటికీ దాని ప్రభావం పనిచేయదు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అలాగే ఎప్పుడైనా సరే ప్రయాణాలు అద్భుతంగా విజయవంతం కావాలంటే, కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా సులభంగా పూర్తి కావాలంటే, ప్రయాణాల్లో సౌఖ్యం లభించాలంటే, కార్యసిద్ధి ఏర్పడాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి నక్షత్రాలలో ప్రయాణం చేయాలని శకున శాస్త్రంలో చెప్పారు.
శకున శాస్త్రపరంగా ఎప్పుడైనా సరే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలను రవి నక్షత్రాలు అంటారు. ఈ నక్షత్రాలు రెండు, మూడు, నాలుగు పాదాలు గనక ఏ రోజైనా ఉన్నట్లయితే ఆ సమయంలో ప్రయాణం చేస్తే మీ పని ఖచ్చితంగా వంద శాతం పూర్తయిపోతుంది. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలకి రెండు, మూడు, నాలుగు పాదాలు ఉన్నప్పుడు మీరు పని మీద బయటికి వెళ్ళండి, మీ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే రోహిణి, హస్త, శ్రవణ ఈ మూడు చంద్ర నక్షత్రాలు అంటారు. ఈ రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు ఒకటి, రెండు, మూడు పాదాలు ఉన్నప్పుడు మీరు పని మీద బయటికి వెళితే మీ పనుల్లో స్త్రీల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దానివల్ల మీ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా ధనిష్ట నక్షత్రాన్ని కుజ నక్షత్రం అంటారు. ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు ఉన్న రోజుల్లో పని మీద బయటికి వెళితే మీ పనులు చాలా సులభంగా పూర్తవుతాయి. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదం ఉన్నప్పుడు మీరు పని మీద బయటికి వెళితే ఊహించని విధంగా మీ పని చాలా సులభంగా పూర్తవుతుంది. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాలని బుధ నక్షత్రాలు అంటారు. ఏ రోజైనా సరే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాలకి రెండు, మూడు, నాలుగు పాదాలు ఉన్న సమయంలో మీరు పని మీద బయటికి వెళితే మీ పనుల్లో ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారు. మీ పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఈ ప్రత్యేకమైన నక్షత్రాలు, ప్రత్యేకమైన పాదాలు ఉన్నప్పుడు మీరు పని మీద బయటికి వెళ్ళటం ద్వారా మీ పనులు అద్భుతంగా పూర్తవుతాయి. ఎంత కష్టసాధ్యమైన పనినైనా సులభంగా పూర్తి చేసుకోవచ్చని శకున శాస్త్రంలో ప్రామాణికంగా చెప్పడం జరిగింది. అలాగే వ్యాపార సంబంధ లావాదేవీల నిమిత్తమై ఎప్పుడైనా ముఖ్యంగా ప్రయాణాలు చేయవలసి వస్తే మాత్రం బుధవారము, శుక్రవారము ప్రయాణాలు చేయండి. అప్పుడు ఆ ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అలాగే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాల వల్ల ప్రయోజనాలు కలగటానికి, ప్రయాణాలు సురక్షితంగా పూర్తి చేయటానికి, ప్రయాణాలు ఇతరుల సహాయ సహకారాల వల్ల కార్యజయం తొందరగా లభించటానికి మంత్రశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. కాబట్టి ఎప్పుడు ప్రయాణం చేస్తున్నా, ఎప్పుడు పని మీద బయటకు వెళుతున్నా ఆ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని వెళితే ప్రయాణాల్లో అద్భుత విజయాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ మమాభీష్టం కురుష్వాసు శరణాగత వత్సల. ఇది శ్లోకం. ఈ శ్లోకం పదకొండు సార్లు చదువుకుని మీరు ఏ పని మీద బయటికి వెళ్ళినా, ఏ ప్రయాణం చేసినా దాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకుని వెళితే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ మమాభీష్టం కురుష్వాసు శరణాగత వత్సల. ఈ శ్లోకం చదువుకొని వెళ్ళండి. శకున శాస్త్రములో చెప్పబడిన విధంగా ప్రత్యేకమైన నక్షత్రాల పాదాలు ఉన్న రోజుల్లో ప్రయాణం చేసే అద్భుత ఫలితాలు పొందండి. వారసూల ఉన్నప్పటికీ వారసూల ప్రభావం లేకుండా ప్రతిరోజు ప్రత్యేకమైన పదార్థం నోట్లో వేసుకొని వెళ్ళండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.